ఈ వీడియో ఒకసారి చూడండి నిన్న రాత్రి నుంచి ఇది చక్కర్లు కొడుతుంది మాచర్ల ఎమ్మెల్యే వైసీపీ ఎమ్మెల్యే పిన్నెలి రామకృష్ణ రెడ్డి పోలింగ్ స్టేషన్ లో ఈవీఎం బద్దలు కొడుతున్నారు అని తెలుగుదేశం వాళ్ళు విడుదల చేశారు దీన్ని నేను రాత్రి లేట్ గా చూశాను చాలా ఛానల్స్ లో వస్తున్నప్పటికీ నేను చూసిన వాటిలో ఇది స్పష్టంగా ఉంది కాబట్టి దీన్ని నేను మీకు చూపిస్తున్నాను ఇలాంటి ఘటనలు ఏమాత్రం కూడా అనుమతించడానికి అసలు వీటి మీద చర్య కూడా తీసుకోవాలి నాకు అర్థం కాని విషయం ఏమిటంటే ఎన్నికల సంఘం మరి ఇంత జరిగితే వాళ్ళకి రిపోర్ట్ రాలేదా చాలా లేటెస్ట్ టెక్నాలజీ అంతా ఉంది చాలా అద్భుతంగా ట్రాకింగ్ చేస్తున్నాం అన్న దీన్ని తెలుసుకోలేదా తెలుసుకుంటే చర్య తీసుకోలేదా ఎందుకు దీన్ని వెల్లడించలేదు ఎన్నికల సంఘం విడుదల చేయని చెప్పని ఇది టీడీపీ వాళ్లకు చేరడము వాళ్ళు విడుదల చేయాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది ఇవన్నీ దర్యాప్తులో తేల్చ తేలాల్సినటువంటి విషయాలు ఇట్లాంటి వాటిని ప్రజాస్వామిక వాది కాదు కదా కనీసం ఓటింగు పోలింగు ప్రజల ఎంపిక ఇలాంటి వాటిని గౌరవించే వాళ్ళు ఎవ్వరు కూడా ఆమోదించారు నేను ఇదేందుకు చెప్తానంటే పొద్దు నుంచి చాలా మంది మిత్రుల తెలియదు వాళ్లకు వాళ్ళు ఏం తిట్టినా నేను అందుకే వదిలేస్తుంటాను దీని మీద వీడియో చే దీని మీద వీడియో చేయడానికి ఏంటంటే అభ్యంతరం డే వన్ నుంచి చెప్తూ ఉన్నది ఇది చాలా పొరపాటు తప్పు దీని మీద తీవ్ర చర్యలు తీసుకోవాలి ఆయన చెప్పేదేదో ఏదో ఆయన చెప్పొచ్చు లేకపోతే వాళ్ళు దాని మీద ఇప్పటికీ సంతృప్తికరమైన వివరణ ఇవ్వలేదు కాదు ఇంకో ఏదో అంటుంటారు కదా మిగతా విషయాలు నాకు ఎందుకని నేను తర్వాత మాట్లాడతాను అలాగే ఏపీ సిట్ ఫైండింగ్స్ ఫైండ్స్ లాబ్సెస్ ఇన్ ఇన్వెస్టిగేషన్ ఆఫ్ పోల్ వయలెన్స్ కేసెస్ సో పోల్ వయలెన్స్ కేసులు ఇన్వెస్టిగేట్ చేయడంలో దర్యాప్తులో లోపాలు ఉన్నాయని సిట్ నివేదిక ఇచ్చింది నూట యాభై పేజీల నివేదిక డీజీపీకి ఇచ్చింది అందులో వాళ్ళు చాలా స్పష్టంగా చెప్పారు చాలా ఘటనలు జరిగితే కొన్ని మాత్రమే ముప్పై మూడు కేసులు మాత్రమే పెట్టారు ఇందులో ఇరవై రెండు పల్నాడు జిల్లాలో పెట్టారు పదకొండు అనంతపురము తర్వాత తిరుపతి జిల్లాలో పెట్టినట్టుగా ఉన్నారు అన్నమయ్య జిల్లాలో పెట్టినట్టుగా ఉన్నారు కాబట్టి ఈ విషయాలన్నీ కూడా బయటికి తేవాలి పోలీసు పదమూడు కేసులు పల్నాడులో పెట్టారు అది కూడా మేము పోలింగ్ రోజు ఆ తర్వాత హైయెస్ట్ నెంబర్ ఆఫ్ ట్వంటీ టూ కేసెస్ ఫర్ రిజిస్టర్ హైయెస్ట్ కేస్ ఆ తర్వాత సిట్ పెట్టారు కదా స్పెషల్ బ్రాంచ్ ఐజీ ఆయన బ్రిజ్వాల్ ఆయన నాయకత్వంలో వాళ్ళు నివేదిక ఇచ్చారు వీళ్ళు అన్ని చోట్ల కూడా తిరిగారు మొత్తం మీద వాళ్ళు చెప్పేది ఏంటంటే పదమూడు వందల డెబ్బై మంది కేసుల్లో ఉంటే ఇందులో నూట ఇరవై మందిని మాత్రమే అరెస్ట్ చేశారు ఏడు వందల మంది మీద వాళ్ళకి నోటీసులు ఇచ్చారంటే ఇంకా సగం మందికి నోటీసులు కూడా ఇవ్వలేదు సో వీటన్నింటిని కూడా వెంటనే చేయాల్సి ఉంటుంది ఇంకా లోతుగా పరిశీలించడానికి రెండు రోజులు వ్యవధి అడిగారు అన్నారు ఈ రోజు ఆ వ్యవధి కూడా అయిపోతుంది తర్వాత కొంతమందికి పార్టీ వన్ ఏ కింద వచ్చి సమాచారం ఇవ్వండి అని మాత్రమే నోటీస్ ఇచ్చారు ఇందులో అధికార పార్టీకి ఎప్పుడు బాధ్యత ఎక్కువగా ఉంటుంది ఈ ఘటన జరిగింది కూడా అధికార పార్టీ ఎమ్మెల్యేనే అక్కడ చెప్తూ ఉన్నారు కాబట్టి తప్పకుండా అధికార పార్టీ ముందు చెప్పలే వాళ్ళంతసేపటి తెలుగుదేశం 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 వాళ్ళు కూడా రెండు ఇరుపక్షాల మీద కూడా కేసులు ఘటనలు ఉన్నాయి అవన్నీ అందుకే నేనేమంటానంటే నిజంగా సిపిఎం కార్యదర్శి శ్రీనివాసరావు ఆ మేరకు ప్రకటన కూడా చేశారు పూర్తిగా బయట పెట్టండి సిట్ నివేదిక దాన్ని పాట్స్ పార్ట్స్ లీక్ చేయటం ఇట్లా వీడియోలు లీక్ చేయడం ఇదంతా ఎందుకు మీరు మొత్తం బయట పెట్టండి రెండోది వైఫల్యం పోలీస్ వైఫల్యం సరే ఈసీ వైఫల్యం అనేది కూడా తేల్చండి ఎమ్మెల్యే మీరు చర్యలు తీసుకోండి రెండోది రేపు ఓట్ల లెక్కింపు కౌంటింగ్ సంబంధించి తీవ్రమైన ఆరోపణలు ఆందోళనలు చేస్తున్నారు పీఠాభ్రమణానికి చోట చాలా జరిగిపోతుంది అసలు కల్లోలం అవుతుంది అన్న స్థాయిలో కొంతమంది కొన్ని ఆరోపణలు చేస్తున్నారు హెచ్చరికలు చేస్తున్నారు ఇవన్నీ తీవ్రంగా తీసుకుని ఈ ఘటనలు మనం చూసినప్పుడు ఇన్ని ఏర్పాట్లు చేసి డీజీపీని మార్చి పోలీసులను మార్చి ఒక సలహాదారుని కూడా పెట్టిన తర్వాత ఈవీఎం భద్ర అయితే కూడా దాని గురించి చెప్పలేని పరిస్థితి ఎందుకు వచ్చింది నేను ఈవీఎం ఇది బిగ్ టీవీలో నుంచి ఎందుకు నేను చూసిన దాంట్లో అది కొంచెం పూర్తి దృశ్యం బాగుందండి ఈ ఛానల్స్ ఒకటే అయినా వాటిని ఇవ్వడంలో కాస్త ముందు వెనకలు ఇవన్నీ ఉంటాయి కాబట్టి ఇంకా ఇతర కారణాలు కూడా నేను ఆ వివరాలు మనం తర్వాత మాట్లాడు కాబట్టి తెలుగుదేశం వాళ్ళు కూడా ఈ రోజే గంటా శ్రీనివాసరావు ఎంపీ రాజు సోమిరెడ్డి వీళ్ళందరూ విశాఖలు అనుకుంటా మీడియాతో మాట్లాడుతున్నారు దీని మీద ఫిర్యాదు చేశాము చర్య తీసుకోవాలని చర్య తీసుకోవాలి ఖచ్చితంగా చర్య తీసుకోవాలి అలాగే పోలీసు అధికారులు పక్షపాతం చూపించిన వాళ్ళని తీసుకోవాలి మూడవది ఎన్నికల సంఘం మార్పులు చేశాక కూడా ఇలా ఎందుకు జరిగింది అనేది కూడా చూడాలి అలాగే చంద్రబాబు జగన్మోహన్ రెడ్డి పర్యటనల మీద ఇష్టానుసారం వదంతులు వ్యాప్తి చేస్తున్న ఇరుపక్షాలను కూడా నియంత్రించాలి సో ఇలాంటి అంశాలన్నీ చేస్తేనే అప్పుడు న్యాయం బయటకు వస్తుంది ఎవరు తప్పు చేసినా తప్పు ఇందులో రెండో అభిప్రాయం కానీ ఏమీ లేదు ఉండదు ఉండదు కూడదు అయితే సమాధానము చెప్పే అవకాశం కూడా వాళ్ళకి ఇవ్వాలి వాళ్ళు ఏం చెప్తారో దాన్ని ఆమోదించవచ్చు తోచి కూడా అసలు హైదరాబాద్ పిన్నైళ్ళు వచ్చినప్పటి నుంచి దీని మీద రకరకాల కథనాలు వచ్చాయి వాళ్ళు సమర్థించుకున్నారు కానీ ఇప్పుడు ఇది చూసిన తర్వాత కొంచెం తీవ్రమైనది కొంచెం చాలా తీవ్రమైన విషయం